ఫస్ట్ టైం శారీ షాపింగ్ వెళ్తున్నానండి. చూద్దాం శారీస్ ఎలా ఉంటాయి.
ఫైనల్గా శారీ షాపింగ్కి వచ్చేసాను. అమ్మతో శారీ షాపింగ్ అంటే అంత ఈజీ కాదు. సో చాలా sarees, variety variety types of sarees ఇక్కడ ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్, ట్రెడిషనల్ శారీస్, ఇలా different different types of sarees ఉన్నాయి. మేము ఏ శారీస్ సెలెక్ట్ చేసుకున్నాము, ఏ శారీస్ పిక్ చేసుకున్నాము ఒకసారి మీకు చూపిస్తాను. ఒకసారి చూ లైనింగ్ శారీ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మెటీరియల్ చాలా బాగుంది. దీని ఒక ప్రైస్
ఇది సాఫ్ట్ శారీ అండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కాటన్ శారీ.
ఈ క్లాత్ కూడా.
ఇది ఫ్యాన్సీ శారీ అండి, ఫంక్షన్స్ చాలా బాగా కనిపిస్తుంది.
నెక్స్ట్ ఈ శారీ నాకు చాలా నచ్చింది. క్లాత్ అండ్ మెటీరియల్ రెండు చాలా బాగున్నాయి. సో ఈ శారీ వచ్చేసి సిక్స్ నైంటీ ఎయిట్ ప్రైస్.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీని మనం కాలేజ్లో కానీ, ఏదైనా ఈవెంట్స్ కానీ, మ్యారేజ్ పార్టీలో కానీ వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. నైట్ టైమ్స్ చాలా షైన్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్ అండి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగా కనిపిస్తుంటాయి అండ్ చాలా ఫ్రీగా ఉంటాయి. సో ఈ శారీస్ అన్నీ మేము పిక్ చేసుకున్నాము. అండ్ ఇలా different different types of sarees వాళ్ళు చూపించారు. ఇది చూడండి, కాటన్ చాలా క్లీన్గా అండ్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ కూడా ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. అండ్ అది బ్లౌజ్ పీస్ చూడండి ఒకసారి. అండ్ ఈ శారీ అనేది నాకు చాలా నచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ కలర్ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కలంకారీ శారీస్. ఈ కలంకారీ శారీస్ అనేవి చాలా ఫేమస్. మా స్కూల్లో మేడమ్స్ కూడా సేమ్ ఇలానే వేసుకొని వచ్చేవాళ్ళు, చాలా బాగా కనిపించేది. ఒకసారి మీరు కూడా కలంకారీ శారీస్ ట్రై చేయండి. అక్కడ ఉన్నది టై డై శారీ. అండ్ ఇక్కడ చూడండి, ఇవి కూడా శారీస్ ఎంత బాగున్నాయి. ఇది కూడా టై డై శారీనేనండి. చూడండి, ఈ బ్లాక్ శారీ కూడా మా మమ్మీ తీసుకుంది. ఈ రెడ్ శారీ కూడా చాలా బాగుంది. ఇది రెడ్ శారీ చూడండి. సో ఇందాక చూపించిన దానిలో ఇది ఒక రెడ్ ఒక కలర్ అండి. ఈ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది.
మేము ఈ శారీ సెలెక్ట్ చేసుకోవడానికి వన్ అవర్ టైం పట్టింది మాకు. సో మేము ఏమేమి శారీస్ కొన్నామో మీకు ఒకసారి చూపిస్తాము.
ఇప్పటి వరకు మేము ఈ శారీస్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఈ షాప్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. శారీస్ అన్నీ different different types of sarees ఉన్నాయి. అండ్ ఫైనల్గా శారీస్ కొనేసాం. మాకు బిల్ టెన్ థౌసండ్ వరకు అయింది.
చూసారుగా వీడియోస్ అన్నీ. అలాగే మీకు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.